శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారు మీకే ఎందుకు ఇన్ని కష్టాలు నష్టాలు తెలిసిపోయింది. మీకు హాని చేసేవారు మీ చుట్టూరానే ఉన్నారు. మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. వారు తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారు. బల్లగుద్ది మరీ చెప్తున్నామండి, వారు ఎవరో ఇప్పుడే తెలుసుకోండి, జాగ్రత్త పడండి. లేదంటే ఎన్నో రకాల కష్ట నష్టాలు మీరు తప్పక అనుభవిస్తారు. అయితే ఏం జరగబోతుంది అసలు? ఈ రాశి వారికి వచ్చిన ఈ కష్టాలకు మూల కారకులు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. అసలు ఈ రాశి వారికి హాని చేసేది ఎవరు అంటే మీ చుట్టూరానే ఉంటున్నారండి. మీకు హాని చేయాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేయాలి అనుకుంటున్నారు, మీతో చాలా వరకు మంచిగా మాట్లాడుతున్నారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది ముందుగా చూస్తే గనక గోచర రీత్యా ఈ రాశి వారికి కొన్ని మంచి ఫలితాలు కన్ను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగా ఉంటాయని చెప్పాలి. ఈ రాశి వారికి కుటుంబ పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, వైవాహిక జీవితం పరంగా, ఆర్థిక పరంగా అన్ని రంగాల్లో కూడా ఎటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి వారి యొక్క కుటుంబ పరమైన జీవితాన్ని ముందుగా పరిశీలిస్తే ఈ రాశి వారికి కుటుంబ విషయంలో అత్యంత శ్రద్ధ వహించాల్సిన కాలంగా చెప్పాలి. కుటుంబ సభ్యులతో మధురానుబంధాలు అయితే కాపాడుకునేందుకు ప్రయత్నించాలని చెప్పాలి. గృహంలో చిన్న చిన్న విభేదాలు అయితే తలెత్తే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు కూడాను అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయమని చెప్పాలి. వాటిని అయితే చాలా వరకు సున్నితంగా పరిష్కరించుకునేందుకు ప్రయత్నించాలని చెప్పాలి. పెద్దల ఆశీస్సులు పొందేందుకు ప్రయత్నించండి. బంధువులతో సంబంధాలు కూడా ఈ సమయంలో చాలా బాగుంటాయని చెప్పాలి. అయితే ఈ యొక్క సమయంలో మెరుగుపరుచుకునేందుకు ప్రయత్నించండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై కూడా ప్రత్యేక శ్రద్ధ వహించండి. పిల్లల విద్యా విషయంలో ఎక్కువ సమయాన్ని కేటాయించాల్సిన సమయంగా చెప్పొచ్చు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడిపేందుకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ సమయంలో కుటుంబ సభ్యుల ప్రేమ అనుబంధాలను అయితే మెరుగుపరుచుకునేందుకు చాలా ముఖ్యమైన సమయంగా చెప్పుకోవడం జరుగుతుంది. సభ్యుల మధ్య కొన్ని విభేదాలు వచ్చినప్పటికీ కూడా మీ యొక్క కుటుంబ సభ్యుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. ఆనందకర విషయాలు జరుగుతాయని చెప్పొచ్చు. ఈ సమయంలో ఈ రాశి యొక్క కుటుంబ జీవితంలో పలు శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తోంది. మీ పిల్లల వివాహ విషయాలు కూడా ఖరారు చేసుకునేందుకు మంచి సమయంగా చెప్పొచ్చు. గృహంలో శాంతి వాతావరణాన్ని అయితే నెలకొల్పేందుకు ప్రయత్నించాలని చెప్పాలి. ఈ రాశికి చెందిన వారి యొక్క ఆర్థిక స్థితి పరంగా పరిశీలిస్తే గనక చాలా వరకు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరమైతే ఉంటుంది. అనవసరపు ఖర్చులను పూర్తిగా నియంత్రించుకుంటే మంచిదే. చాలా అద్భుతవంతంగా ఈ రాశి వారికి ఉంటుందని చెప్పాలి. దశమ స్థానంలో రాహు సంచారం వల్ల ఊహించని ఖర్చులు కూడా ఈ సమయంలో ఎదురయ్యే అవకాశం కనిపిస్తోంది. ఆదాయానికి మించి ఖర్చు చేయడం మాత్రం మానుకోవాలని చెప్పాలి. పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తప్పనిసరిగా తీసుకోవడం మీ ఆర్థిక శ్రేయస్సుకు ఉపయోగపడుతుంది. ఆర్థిక లావాదేవీల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయమని చెప్పాలి. అప్పు చేయడాన్ని నుండి మాత్రమే మీరు ఎంతవరకు దూరంగా ఉంటే అంత మంచిదని చెప్పాలి. కుటుంబ సభ్యుల అవసరాలకు కూడాను ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పాలి. పొదుపు చేయడంపై కూడాను దృష్టి పెట్టాల్సిన సమయంగా చెప్పొచ్చు. ఆర్థిక ప్రణాళికలు అయితే ఈ సమయంలో అంతగా కలిసి రావని చెప్పాలి. అయితే గతంలో ఏమైతే రుణాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో వచ్చే అవకాశాలు అయితే కానవస్తున్నాయి. అయితే బ్యాంకు లావాదేవీల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి. స్థిరాస్తిపై పెట్టుబడులు పెట్టడం మానుకోవాలని చెప్పాలి. ఆర్థిక విషయాలు తీసుకునే ముందు, నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో చర్చించిన తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకోవడం మీ ఆర్థిక విషయంలో అయితే చాలా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పాలి. ఇక ఈ రాశి వారికి చెందిన ఉద్యోగపరమైన జీవితం ఎలా ఉంటుంది అనేది పరిశీలిస్తే గనక ఈ సమయంలో ధనిష్ట నక్షత్రం కూడుకుని ఉంటుందని చెప్పాలి. ఇక ఈ రాశికి చెందిన ఉద్యోగపరమైన జీవితం ఎలా ఉండబోతుంది అనేది చూస్తే గనక సవాళ్లతో కూడుకుంటుందని చెప్పాలి. పై అధికారులతోనూ సహోద్యోగులతోనూ సత్సంబంధాలు కొనసాగించగలుగుతారు. ఆఫీసులో అదనపు బాధ్యతలు కూడా ఈ సమయంలో స్వీకరించాల్సి రావచ్చు. కార్యాలయాల్లో, రాజకీయాల్లో ఎంత దూరంగా ఉంటే మీ ఉద్యోగ జీవితానికి అంత మంచిది. వృత్తిపరమైన నైపుణ్యత మెరుగుపరుచుకునేందుకు ప్రయత్నించాలి. ఉద్యోగ మార్పిడి ప్రయత్నాలు కూడా ఈ సమయంలో వాయిదా వేసుకోవడం మంచిదిగా చెప్పొచ్చు. కార్యాలయాల్లో మీ పనితీరును మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఒత్తిడి పరిస్థితులు అయితే కొన్ని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అయితే కొత్త ప్రాజెక్టులు కూడా స్వీకరించే ముందు సక్రమంగా ఆలోచించిన తర్వాత మాత్రమే ఆ యొక్క పనులను ప్రారంభించాలని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యాపారస్తులకు వ్యాపారపర జీవితం ఎలా ఉండబోతుంది అనేది చూస్తే గనక ఈ సమయంలో జాగ్రత్తగా ముందుకు సాగాలి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునే ముందు లోతుగా పరిశీలించి వ్యాపార భాగస్వామితో సత్సంబంధాలు కొనసాగించాలి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు వాయిదా వేసుకోవడం మంచిది. మార్కెటింగ్ ద్వారానే అయితే స్థితిగతులు పరిశీలించిన తర్వాత మాత్రమే పెట్టుబడులు పెట్టాలి. వ్యాపారంలో అయితే కొంతవరకు జాగ్రత్తగా ముందుకు సాగాల్సిన సమయం అండి. సిబ్బందితో కూడా సక్రమంగా అయితే వ్యవహరించాల్సి ఉంటుంది. స్టార్ట్ నైపుణ్యతపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్పాలి. వ్యాపార లావాదేవీల్లో అయితే క్రమబద్ధీకరించాలని చెప్పాలి. అధిక పెట్టుబడులతో కూడుకున్న నిర్ణయాలు అయితే ఈ సమయంలో వాయిదా వేసుకోవడం ఈ రాశి వారికి చాలా బాగా కలిసొస్తుందని చెప్పాలి. అయితే వ్యాపారాలపై అయితే ప్రత్యేకమైనటువంటి శిక్షణ పొందిన వారికి మాత్రం చాలా లాభదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది అనేది మనం పరిశీలిస్తే గనక ఈ యొక్క సమయంలో ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో అయితే అనవసరపు వాగ్దానంలో అయితే దూరంగా ఉండాలని చెప్పాలి. జీవిత భాగస్వామితో సక్రమమైన సంబంధాలను కూడాను ఈ సమయంలో కొనసాగించాలని చెప్పాలి. అంతేకాకుండా జీవిత భాగస్వామి అభిప్రాయాలకు కూడా గౌరవం ఇవ్వాలని చెప్పాలి. వైవాహిక జీవితంలో ప్రేమానుబంధాలు పెంపొందించుకునేందుకు అయితే ప్రయత్నించాలి. కుటుంబ సభ్యులతో కలిసి సమయాన్ని గడపగలుగుతారు. భాగస్వామి ఆరోగ్యంపై కూడా శ్రద్ధ పెట్టండి. వైవాహిక జీవితంలో అయితే పలు రకాల మార్పులు వస్తాయని చెప్పుకోవచ్చు. భాగస్వామి కెరియర్ కూడా వృద్ధిలోకి అయితే రాబోతుందని చెప్పాలి. వివాహితులకు సంబంధాల నుంచి దూరంగా జరగాల్సిన సమయం అండి. కొత్తగా ప్రేమ సంబంధిత పరిచయాలు ఏర్పడితే గనక ఈ సమయంలో కొన్ని ఇబ్బందులకు గురి అవుతారు. వైవాహిక జీవితంలో నమ్మకమైతే చాలా ముఖ్యము. జీవిత భాగస్వామి అవసరాల గురించి అయితే సహకరించాల్సి ఉంటుందని చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య అయితే సహకారం నెలకొల్పేందుకు మీరు తప్పక ప్రయత్నించాలి. అయితే ఈ రాశి వారికి ఎందుకు ఇన్ని కష్టాలు, అసలు వారి యొక్క జీవితంలోని హాని కలిగించడానికి ఎవరు ఎదురు చూస్తున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి వారి జీవితాన్ని నాశనం చేసేందుకు అయితే వీరి యొక్క జీవితంలో కొందరు ప్రయత్నిస్తున్నారు. వారు ఎవరో కాదు, వీరి చుట్టూ ఉన్న ఉద్యోగ వ్యాపార జీవితంలో, పర్సనల్ జీవితంలో కావచ్చు, వీరిని ఇబ్బందులకు గురి చేయాలి అనే ప్రయత్నాల్లో చాలా అధికంగా జరుగుతున్నాయి. వారు ఎవరంటే మీరు ఏ పని చేస్తున్నా వీరిని వెనక్కి లాగేసే ప్రయత్నం ఎవరైతే మిమ్మల్ని ఎవరైతే చేస్తూ ఉంటారో వారు అయితే ఏమిటంటే గనక వీరి యొక్క పర్సనల్ లైఫ్ లో అయితే గతంలో ఎవరితో అయితే మీకు గొడవలు ఉంటాయో, విడిపోయి మాట్లాడకుండా ఉంటారో, ఈ సమయంలో మళ్లీ మీతో కలిసి ఆనందంగా ఉంటున్నారంటే వారిపైన మీరు మాత్రం ఒక కన్నేసి ఉంచండి. అటువంటి వ్యక్తులు ఎవరైతే మీ జీవితంలో ఉంటారో వారు ఖచ్చితంగా మీ జీవితానికి హాని చేయబోతున్నారని చెప్పాలి. మీ చుట్టూ ఉన్న మీరు ఏం చేయబోతున్నారు అనేది అన్ని తెలుసుకుని మీ జీవితాన్ని నరకప్రాయం చేయబోతున్నారని చెప్పొచ్చు. కాబట్టి ఈ రాశి వారు వారు నుంచి మీ జీవితాన్ని తప్పక పాడు చేసుకోకుండా కాపాడుకునే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.